హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో వీళ్ళందరి ఖాతాలకు కూడా ₹1,00,000 స్కీమ్ అయితే మనకు త్వరలో ప్రారంభించబోతున్నారు. డైరెక్ట్గా వీళ్ళందరి ఖాతాల్లోకి ₹1,00,000 చొప్పున వీళ్ళ ఖాతాలందరికీ కూడా పడబోతున్నాయి. సో ఈ యొక్క పథకం ఏంటి, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ఈ యొక్క ₹1,00,000 స్కీమ్ ఏంటి, కంప్లీట్గా ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, మహిళలకు, రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని వాళ్ళు డైరెక్ట్గా అమలు చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తుందన్నమాట. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మనకు అమలు చేస్తామని చెప్పినటువంటి పథకాలలో కొన్ని పథకాలను అయితే అమలు చేశారు. సో వాటిల్లో మనకు చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి చేయడం జరిగిందండి. పెన్షన్ల పెంపు అయితే చేసేసారు. ఆల్రెడీ మనకు పబ్లిష్ అంటే మనకు పెన్షన్లు కూడా పంపిణీ కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. ఇక అన్న క్యాంటీన్లు, అలాగే డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి కూడా ఆమోదం కూడా రీసెంట్లీ క్యాబినెట్ కూడా తెలిపింది. ఇక మనకు మిగిలినటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి. వాటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరో పథకానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు వెళ్లే నేపథ్యంలో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మైనారిటీల కోసం దుల్షన్ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం కింద మైనారిటీలకు చెందిన యువతికి వివాహ సమయంలో ₹1,00,000 అందచేయాలని నిర్ణయించింది. అర్హతలు ఏమిటో కూడా స్పష్టంగా తెలిపింది. ఈ పథకం కింద మైనారిటీ యువతులకు వివాహం చేసుకున్న సమయంలో ₹1,00,000 నగదుని ఇస్తారు. అయితే ఇందుకు కొన్ని ముఖ్యమైన నిబంధనలను పాటించాలని ప్రభుత్వ అధికారులు సూచించారు. అర్హతలు ఏ విధంగా ఉంటాయో మనం చూసుకున్నట్లయితే వివాహం చేసుకోబోయే తేదీకి ఒక నెల రోజులు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకానికి వధువు మైనారిటీ వర్గానికి చెందడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారు అయి ఉండాలి. వరుడికి 21 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. వధువుకు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. వధువు తల్లిదండ్రుల వార్షిక ఆదాయం పట్టణాలలో 2 లక్షల రూపాయల లోపు, గ్రామీణ ప్రాంతాలలో అయితే 1.5 లక్షల లోపు ఉండాలి. ఈ అర్హతలు ఉంటే చాలు వివాహం చేసుకున్న మైనారిటీ యువతికి ₹1,00,000 అందజేస్తారు. దరఖాస్తు దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏవేవి మనం ప్రూఫ్స్గా సబ్మిట్ చేయాలి అంటే వధువుకి వరుడికి జన్మదిన సర్టిఫికేట్లు, ఇద్దరి ఆధార్ కార్డులు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. వివాహ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, ఓటర్ ఐడి, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, లేటెస్ట్ ఫోటోలు కూడా తీసుకుంటారు. అలాగే వివాహ ఆహ్వాన పత్రం అంటే మనకు ఇన్విటేషన్ కార్డు ఉంటుంది కదా, సో ఆ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, ఇద్దరికి బ్యాంక్ ఖాతాల వివరాలు, వాటి ఐఎఫ్ఎస్సి కోడ్లు, ఎంఐసిఆర్ కోడ్లు, బ్యాంకు శాఖ పేరు అందించాలి. వరుడు వధువు ఇద్దరి ఫోటోలు, ఇద్దరి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, శుభలేఖ, వయస్సు ధృవీకరణ పత్రం అంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క బర్త్ సర్టిఫికేట్ అన్నమాట. బ్యాంక్ పాస్బుక్, పాస్పుత్రాలను అన్ని కూడా మనం తీసుకొని అప్లోడ్ అయితే చేస్తారన్నమాట స్కాన్ చేసుకొని. అలాగే స్కాన్ చేసినటువంటి పత్రాలు సైజ్ అనేది తక్కువలో పెట్టి 50 MB నుంచి 150 KB వరకు మనకు వెబ్సైట్లో ప్రారంభం కాగానే ప్రభుత్వం పోర్టల్ అయితే తెరుస్తారన్నమాట. సో తెరిచిన తర్వాత మనం ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మనకు దరఖాస్తు చేసిన తర్వాత స్థానిక తహసీల్దార్కి అయితే వీటిని పంపించి ఆయన మైనారిటీ సంక్షేమ అధికారికి వాటిని పంపిస్తారు. అందుకు వారం రోజుల సమయం అయితే తీసుకుంటారు. తర్వాత జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి ఆన్లైన్లో డబ్బులు అయితే విడుదల చేస్తారు. వివాహానికి 10 రోజుల ముందుగా వధువు ఖాతాలో జమ అవుతాయని అధికారులు తెలిపారు. సో ఈ విధంగా మనకు మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మైనారిటీలు ఉంటారో సో వాళ్ళ యొక్క ఆడపిల్లలు 18 సంవత్సరాలు పైబడినటువంటి వారికి వివాహాలు చేసే సమయంలో వాళ్ళకి ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు అప్లై చేసుకుంటే, మనం ఒక నెల ముందు కనుక అప్లై చేసుకుంటే పెండ్లి మనకు పెండ్లి సమయానికంతా 10 రోజుల ముందుగా డైరెక్ట్గా యొక్క డబ్బులంతా కూడా మన ఖాతాలోకి క్రియేట్ అవుతాయి. సో ₹1,00,000 వరకు ఈ యొక్క పథకం వచ్చేసి దుల్హన్ మైనారిటీ మహిళల కోసం, అంటే మైనారిటీ పిల్లల కోసం తీసుకొచ్చాడనమాట నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఈ పథకానికి సంబంధించి మనకు త్వరలో అయితే ఆన్లైన్లో సైట్ కూడా మనకు పోర్టల్ రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే మీరు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవల్లో కూడా మనకు అందుబాటులోకి అయితే ఈ పథకం అయితే తీసుకురాబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ యొక్క కొత్తగా పెళ్లి చేసుకోబోయేటువంటి మైనారిటీ యువతలకు ఇచ్చేటువంటి ₹1,00,000 స్కీమ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.